నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
ఓం శ్రీ మాత్రే నమః. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. అక్టోబర్ నెల పదవ తేదీ మొదలు పదిహేనవ తేదీ వరకు కన్యారాశి వారి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. గతంలో మీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు, ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ వీరి జీవితంలో రాబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిశ్రమ వాతావరణం మీకు కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ చక్కగా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉంటారు. నవగ్రహ శ్లోకం చదవాలి, మీకు అంతా మేలు జరుగుతుంది. వ్యాపారంలో విస్తృతంగా లాభాలు ఉంటాయి. చేసే పనులలో స్పష్టత పెరుగుతుంది. కుటుంబ సహకారం మీకు లభిస్తుంది. సృజనాత్మకతతో ముందుకు సాగండి. ధర్మబద్ధంగా కృషి చేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. వ్యాపారంలో ఆటంకాలను అధిగమించవచ్చు. విజయాలు కలుగుతాయి. సూర్యనారాయణ స్తోత్రం శ్రీ మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి మార్పులు అయితే మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు. కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు గతంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, దివి స్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు చాలా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే తమకు తానుగా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యతను వీరు కలవారుగా ఉంటారు. ఈ కన్యా రాశి వారికి అక్టోబర్ నెల వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మాసంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో కెరియర్ మరియు ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే కనుక ఒకటవ స్థానంలో ఉన్న సూర్యుడు మరియు శుక్రుడు కూడా ఒత్తిడి మరియు సున్నితత్వాన్ని తెస్తారు. కుజుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు సంభాషణను సరళంగా ఉంచుకోండి. సమావేశాలలో కఠినమైన ప్రసంగాలను నివారించండి. అక్టోబర్ నెల రెండవ స్థానంలో ఉన్న బుధుడు ఖాతాలు మరియు తదుపరి చర్యలకు సహాయం చేస్తాడు. అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత మూడవ స్థానంలో బుధుడు మరియు అక్టోబర్ ఇరవై ఏడవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు ధైర్యం మరియు అమలును మెరుగుపరుస్తాడు. అప్పుడు పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయండి. తొందరపడి రాజీనామాలు లేదా ఘర్షణలను నివారించండి. ఆర్థికంగా మీకు సాధారణమైన సమయంగా ఉంటుంది, ఎందుకంటే ఖర్చులు అధికంగా ఉంటాయి కనుక మీరు దానిని నియంత్రించడం కష్టం కావచ్చు. మీరు ఆరో అనారోగ్యం మరియు కుటుంబం కోసం కూడా కొన్ని విలాసవంతమైన వస్తువులపైన ఖర్చు చేయవచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. అక్టోబర్ పద్దెనిమిది నుండి పదకొండవ తేదీన ఉచ్చస్థితిలో ఉన్న బృహస్పతి స్థిరమైన ఆదాయానికి మద్దతు కూడా ఇస్తుంది. రిస్క్ తీసుకోవడానికి బదులుగా పొదుపులను పునరుద్ధరించడానికి దాన్ని ఉపయోగించండి. కుటుంబ సంబంధాలు చూసుకున్నట్లయితే ఈ సమయం కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఇది సమస్యలను అధిగమించడానికి ధైర్యాన్ని ఇస్తుంది. మీ కుటుంబ కార్యక్రమానికి లేదా శుభ కార్యక్రమానికి కూడా మీరు హాజరు కావచ్చు. ఒక చిన్న ప్రయాణం సూచిస్తుంది. ఇంట్లో మృదువుగా మాట్లాడండి, ఎందుకంటే ఒకటవ ఇంటి శుక్రుడు బలహీనంగా ఉన్నవాడు. మీరు ఎక్కువ సూచనలు ఇస్తే కనుక అపార్థాలకు కూడా కారణం కావచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగానే ఉంటుందండి. మొదటి రెండు వారాల్లో మీరు కళ్ళు, చర్మం మరియు వేడి సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. కళ్ళకు తరచుగా విశ్రాంతి ఇవ్వండి మరియు సరైన ఆహారాన్ని అనుసరించండి. వెన్నునొప్పి మరియు తలనొప్పి కూడా మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. జాగ్రత్తలు తీసుకుని మంచిగా విశ్రాంతి తీసుకోవడం మంచిది. వ్యాపారవేత్తలకు సాధారణంగా సమయం బాగుంటుందండి. వృద్ధి నెమ్మదిగా ఉండవచ్చు మరియు ఆదాయం సగటుగా ఉండవచ్చు. మూడో వారం నుండి కూడా మీ యొక్క వ్యాపారం మరియు ఆదాయంలో కొంత మెరుగుదల అనేది చూస్తారు. కొత్త వ్యాపారం లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదు. ప్రమాదకరమైన ఒప్పందాలను నివారించండి. సేకరణలు మరియు సేవా నాణ్యతను ప్రాధాన్యంగా ఉంచండి. మొదటి అర్ధ భాగంలో విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత మరియు ఆసక్తి కూడా తక్కువగా ఉంటుంది. ఒకటవ స్థానంలో ఉన్న సూర్యుడు మరియు బలహీన శుక్రుడు ఉండడం వలన కోపం మరియు ఒత్తిడి కూడా పెరగవచ్చు. కష్టపడి పనిచేయండి. గత రెండు వారాల నుండి కూడా దృష్టి మీకు మెరుగుపడుతుంది. టైం టేబుల్ని ఉపయోగించండి మరియు రోజువారీ లక్ష్యాలను కూడా పూర్తి చేసిన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కన్యారాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలవారుగా ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు.
ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావంలో కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో రాణించి పది మందికి సహాయం చేస్తారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తూ ఉంటారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో మాత్రం ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పడుట అనే లక్షణాలు గలవారుగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తినెత్తుకొని చిరకాలము బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలవారుగా ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారి జీవిత పర్యంతము స్త్రీలకు సాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అలిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా వీరు కలవరగా ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.